దిల్సుఖ్నగర్ జంట పేలుళ్ల కేసులో అయితే హైకోర్టు తీర్పు వెల్లడించింది. ఈ కేసులో ఐదుగురికి ఉరిశిక్ష విధిస్తూ అయితే కోర్టు తీర్పు ఇచ్చింది. మనం చూసుకున్నట్లయితే రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఇరవై ఒకటిన అయితే దిల్సుఖ్నగర్లో బస్టాప్ వద్ద అలాగే మిర్చి పాయింట్ వద్ద అయితే పేలుళ్లు జరిగాయి. ఈ పేలుళ్లలో పద్దెనిమిది మంది చనిపోగా నూట ముప్పై ఒక్క మంది అయితే గాయపడ్డారు. గాయపడ్డ వారిలో చాలామంది చేతులు కావచ్చు, కాళ్ళు కావచ్చు కోల్పోయి అంగవైకల్యం పొందారు. ఈ కేసుకు సంబంధించి కూడా ఎన్ఐఏ కోర్టు అయితే రెండు వేల పదహారులో తీర్పిచ్చింది. ఈ పేలుళ్లకు పాల్పడ్డ ఐదుగురు కూడా ఎన్ఐఏ కోర్టు అయితే ఉరిశిక్ష విధించింది. వీరంతా కూడా హైకోర్టును ఆశ్రయించగా తాజాగా హైకోర్టు అయితే ఈ ఐదుగురికి కూడా ఉరిశిక్ష అంటే ఎన్ఐఏ కోర్టు తీర్పును సమర్థిస్తూ ఉరిశిక్ష ఖరారు చేసింది. మనం చూసుకున్నట్లయితే ఉరిశిక్ష పడిన వారిలో అక్తర్, అలాగే జియా ఉర్ రహమాన్, తహసీన్ అక్తర్, యాసిన్ భత్కల్, అజాజ్ షేక్ వీరంతా కూడా ఉగ్రవాదులు. వీరంతా కూడా రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఇరవై ఒకటిన దిల్సుఖ్నగర్ వద్ద అయితే పేలుళ్లకు పాల్పడ్డారు. ఈ పేలులో అమాయకులైన చాలామంది దాదాపు పద్దెనిమిది మంది ప్రాణాలు కోల్పోగా నూట ముప్పై ఒక్క మంది అయితే గాయపడ్డారు. ఈ ఘటన అప్పుడు ఆ దేశంలో సంచలనం సృష్టించింది. ఈ నేపథ్యంలోనే విచారణ చేపట్టిన అధికారులు అయితే ఎన్ఐఏ ఈ విచారణ అయితే ఎన్ఐఏకి అప్పగించగా అధికారులు విచారణ చేపట్టయితే ఈ ఉగ్రవాదులను అయితే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత కోర్టు అంటే ఎన్ఐఏ కోర్టు రెండు వేల పదహారులో తీర్పు ఇచ్చింది. ఈ ఐదుగురు కూడా ఉరిశిక్ష విధించాలని చెప్పేసి కూడా ఎన్ఐఏ కోర్టు అయితే తీర్పు ఇచ్చింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ ఈ ఐదుగురు అయితే హైకోర్టును ఆశ్రయించగా హైకోర్టు కూడా ఎన్ఐఏ తీర్పును సమర్థిస్తూ అయితే ఈ ఐదుగురికి ఉరిశిక్ష వేసింది. అయితే ఈ ఉరిశిక్ష ఎప్పుడు వేస్తారని దానిపై ఇంకా క్లారిటీ లేదు. అయితే వారికి ప్రస్తుతం ఈ ఉరిశిక్ష పడిన వారు సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశం ఉంది. ఆ తర్వాత రాష్ట్రపతిని క్షమాభిక్ష కోరే అవకాశం ఉంది. సో ఇదంతా ట సమయం పట్ట అంటే టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి వీరికి ఉరిశిక్ష పడడానికి ఇంకా చాలా సమయం ఉంటుందని చెప్పేసి కూడా చాలామంది అభిప్రాయపడుతున్నారు. అయితే ఆ భారత న్యాయస్థానం ప్రకారం ఏంటంటే ఒక కోర్టు ఇచ్చిన తీర్పును పై కోర్టులో సవాల్ చేసుకోవచ్చు, ఆ కోర్టు ఇచ్చిన తీర్పును మరో పై కోర్టు, చివరికి సుప్రీంకోర్టు మనకు ఫైనల్ అన్నమాట. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత మనకు అప్పీల్ చేసుకోవాలంటే ఆ రాష్ట్రపతిని అప్పీల్ చేసుకోవాలి, క్షమాభిక్ష కోసం అప్పీల్ చేసుకోవాలి. రాష్ట్రపతి కూడా క్షమాభిక్ష తిరస్కరించినట్లయితే అప్పుడు ఉరిశిక్ష పడుతుంది. మనం చూసుకోవచ్చు కసబ్ కేసులో కూడా ఇదే జరిగింది. కసబ్ను కూడా ఉరి తీశారు. సో ఈ ఐదుగురిని కూడా ఉరి తీయాలని చెప్పేసి కూడా యావత్ భారతదేశం కోరుకుంటుంది. ఎందుకంటే ఐదుగురు ఉగ్రవాదులు అమాయకులైన ప్రాణాలను ప్రాణాలు తీశారు. పద్దెనిమిది మంది ప్రాణాలు తీశారు. అందులో చాలామంది ఉన్నారు. కొంతమంది తండ్రిని కోల్పోయారు, కొంతమంది తల్లిని కోల్పోయారు, కొంతమంది పిల్లల్ని కోల్పోయారు. ఈ నేపథ్యంలో ఈ ఐదుగురిని ఉరిశిక్ష తీ వేయాలని చెప్పేసి కూడా చాలామంది డిమాండ్ చేస్తున్నారు. అయితే రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు కూడా ట్రయల్స్ నడవడం, వాళ్ళు ఎన్ఐఏను ఎన్ఐఏ కోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ హైకోర్టులో హైకోర్టులో సవాల్ చేయడం, ఆ తర్వాత ఇప్పుడు హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేయడం, ఆ తర్వాత రాష్ట్రపతిని క్షమాభిక్ష అడగడం, ఇదంతా కూడా టైం పడుతుంది. ఇలా కాకుండా వెంటనే వారిని ఉరి తీయాలని చెప్పేసి కూడా డిమాండ్ అయితే వినిపిస్తుంది.